Pushpa 2 హవా థియేటర్స్ లో ఇంకా నడుస్తూనే ఉంది. ఈ సినిమా ఎఫెక్ట్ తో గత వారం ఏ సినిమా ప్రేక్షకుల ముందుకు రాలేదు. అయితే ఈ వారం థియేటర్లో కొత్త చిత్రాలు సందడి చేసేందుకు సిద్ధమయ్యాయి. అలానే ఓటీటీలోనూ కొత్త సినిమాలు, సిరీస్లు స్ట్రీమింగ్ కాబోతున్నాయి. అవేంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా థియేటర్స్ లో చూస్తే నటుడు అల్లరి నరేష్ కథానాయకుడిగా నటిస్తున్న తాజా చిత్రం బచ్చలమల్లి. ఈ సినిమాకు సుబ్బు మంగాదేవి దర్శకత్వం వహిస్తుండగా హాస్య మూవీస్ పతాకంపై రాజేష్ దండా, బాలాజీ గుత్తా నిర్మిస్తున్నారు. విశాల్ చంద్రశేఖర్ సంగీతాన్ని సమకూర్చనున్నాడు. ఇందులో నరేష్ కి జోడీగా అమృత అయ్యర్ కనిపించనుంది. ఈ మూవీని డిసెంబర్ 20న ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నారు makers. Kannada real star Upendra స్వీయ దర్శకత్వంలో వస్తున్న తాజా చిత్రం యుఐ. దాదాపు 8 ఏండ్ల గ్యాప్ తర్వాత ఈ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు ఉపేంద్ర. మనోహరన్, శ్రీకాంత్ కేపీ సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ సినిమాలో ఉపేంద్రకు జోడీగా రీష్మా నానయ్య నటిస్తుంది. కాంతారా ఫేమ్ అజనీష్ లోక్నాథ్ సంగీతం సమకూర్చుతున్నాడు. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదల చేసిన గ్లిమ్స్ ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఈ చిత్రం క్రిస్మస్ కానుకగా డిసెంబర్ 20న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక ఇటీవల మహారాజా సినిమాతో బ్లాక్ బాస్టర్ అందుకున్నాడు తమిళ కథానాయకుడు మక్కల్ సెల్వన్ విజయ్ సేతుపతి. ఆయన హీరోగా వస్తున్న తాజా చిత్రం విడతలై 2. కోలీవుడ్ స్టార్ దర్శకుడు వెట్రిమారన్ దర్శకత్వంలో వచ్చిన బ్లాక్ బాస్టర్ చిత్రం విడుదలై పార్ట్ 1. కమెడియన్ సూరి, విజయ్ సేతుపతి ప్రధాన పాత్రలో వచ్చిన ఈ చిత్రం మంచి విజయాన్ని అందుకోవడమే కాకుండా విమర్శల ప్రశంసలు అందుకుంది. ఇదే సినిమాకు ఇప్పుడు సీక్వెల్ గా రాబోతోంది ఈ చిత్రం. ఈ సినిమా కూడా క్రిస్మస్ కానుకగా డిసెంబర్ 20న విడుదల కానుంది. బలగం 35 సినిమాలతో మంచి విజయాలను ఖాతాలో వేసుకున్న నటుడు ప్రియదర్శి. ఆయన ప్రధాన పాత్రలో నటిస్తున్న తాజా చిత్రం సారంగపాణి జాతకం. ఈ సినిమాకు మోహన కృష్ణ ఇంద్రగంటి దర్శకత్వం వహిస్తుండగా శ్రీదేవి మూవీస్ బ్యానర్ ఈ సినిమాను నిర్మిస్తుంది. రూపా కొడువాయూర్ కథానాయికగా నటిస్తుంది. ఈ సినిమా డిసెంబర్ 20న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక ఆహాలో చూసినట్లయితే జీబ్రా డిసెంబర్ 20 నుండి స్ట్రీమింగ్ కానుంది. ఇక నెట్ఫ్లిక్స్ లో చూస్తే love to hate it Julius అనే హాలీవుడ్ మూవీ డిసెంబర్ 17 నుండి స్ట్రీమింగ్ కానుంది. ఇక ఇనిగ్మా అనే హాలీవుడ్ మూవీ డిసెంబర్ 17 నుండి స్ట్రీమింగ్ కానుంది. వర్జిన్ రివర్ 6 అనే వెబ్ సిరీస్ డిసెంబర్ 19 నుండి స్ట్రీమింగ్ కానుంది. The dragon prince అనే వెబ్ సిరీస్ డిసెంబర్ 18 నుండి స్ట్రీమింగ్ కానుంది. స్టెప్ ఇన్ స్టోన్స్ అనే డాక్యుమెంటరీ మూవీ డిసెంబర్ 18 నుండి స్ట్రీమింగ్ కానుంది. ద 6888 అనే హాలీవుడ్ మూవీ డిసెంబర్ 20 నుండి స్ట్రీమింగ్ కానుంది. యోయో హనీ సింగ్ అనే famous Hindi documentary movie December 21 నుండి స్ట్రీమింగ్ కానుంది. ఇక జియో సినిమాలో చూస్తే ట్విస్టర్స్ అనే హాలీవుడ్ మూవీ డిసెంబర్ 18 నుండి స్ట్రీమింగ్ కానుంది. మూన్ వాక్ అనే హిందీ మూవీ డిసెంబర్ 20 నుండి స్ట్రీమింగ్ కానుంది. తెల్మా అనే హాలీవుడ్ మూవీ డిసెంబర్ 21 నుండి స్ట్రీమింగ్ కానుంది. ఇక ఈటీవీ విన్ లో చూసినట్లయితే లీలా వినోదం అనే తెలుగు మూవీ డిసెంబర్ 19 నుండి స్ట్రీమింగ్ కానుంది. అమెజాన్ ప్రైమ్ లో చూస్తే బీస్ట్ గేమ్స్ అనే హాలీవుడ్ మూవీ డిసెంబర్ 18 నుండి స్ట్రీమింగ్ కానుంది.
అలాగే గర్ల్ will be girls అనే హిందీ మూవీ డిసెంబర్ 18 నుండి స్ట్రీమింగ్ కానుంది. బాయ్ కిల్స్ వరల్డ్ అనే హాలీవుడ్ మూవీ డిసెంబర్ 20 నుండి స్ట్రీమింగ్ కానున్నాయి.